సంగారెడ్డి జిల్లా కేంద్రమైన సంగారెడ్డి పట్టణంలో జిల్లా పరిషత్ కార్యాలయంలో అధికారులతో సమీక్ష నిర్వహించిన నిర్మలా జగ్గారెడ్డి ప్రస్తుతం మరియు వచ్చే యాభై ఏళ్లకు సరిపడా సంగారెడ్డి, సదాశివపేట మున్సిపాలిటీలో మంజీరా నీళ్లు ప్రజలకు అందించడానికి వాటర్ స్కీమ్ను డిజైన్ చేయాలని అధికారులను ఆదేశించారు. సంగారెడ్డి, సదాశివపేట మున్సిపాలిటీలోకి మంజీరా నీళ్లు సరఫరాపై municipal, public health and R W S, irrigation, H M W S అధికారుల కన్సల్టెన్సీ ప్రతినిధులతో టీజిఐఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ నెల ముప్పైలోగా మంజీరా వాటర్ స్కీమ్కు సంబంధించిన సమగ్ర ప్రాజెక్టు రిపోర్ట్ను రెడీ చేయండి అని అధికారులను ఆదేశించారు. తక్షణం నీటి సరఫరా కోసం పదిహేను కోట్ల రూపాయలతో తాళ్ళపల్లి ఫిల్టర్ బెడ్ ఆధునీకరణ, నాలుగు మండలాల్లో ట్యాంకులు, పైప్ లైన్లు మరమ్మతుల కోసం ప్రతినిధి ప్రతిపాదనలు రూపొందించాలని అధికారులను ఆదేశించారు.
ఎవరు ఇరిగేషన్ ఎవరున్నారు? డి సరిపోతుంది. ఇంకా అమ్మా, ఈ మీ ఓకే రైట్. ఇప్పుడు మనము మళ్ళీ అంటే ఇప్పుడు municipality water drinking water supply వేరు, ఆర్డబ్ల్యూఎస్ రూరల్ సప్లై ఇచ్చేది వేరు. ఫస్ట్ మనం రెండు మున్సిపాలిటీకి సంబంధించిన రివ్యూలో మనం ఆలోచన గతంలో వన్ టూ త్రీ మీటింగ్స్ మనం చేసినాం, హైదరాబాద్ సెక్రటరీ చేసినాము. అవును
తాగడానికి అయితే వీలు లేదు.
అవును
డైరెక్ట్ వాటర్ వస్తుంది, దానికి ఫిల్టర్ వాటర్ ప్రజలకు ఎప్పుడు?
సరే, ఇప్పుడు ఎస్సీ గారు సజ్జుబాయ్ అనే పాయింటే సరే మొదటి నుంచి వస్తున్నది. ఇప్పుడు మీరు అడుగుతున్నాడు ఎక్కడ అని అడుగుతున్నాడు
సదాశివపేట సార్, సదాశివపేట మున్సిపాల్.
మున్సిపాలిటీ ఏం సార్ కమిషనర్ గారు, మీకు ఐడియా ఉందా మా సజ్జుబాయ్ అడిగే ప్రశ్నకు? కమిషనర్ గారు అవును, హాస్పిటల్ కోసం రాదు, మళ్ళీ సపరేట్ వస్తుందేమో వీళ్ళకి ఏమన్నా.
మీకు దా- దా- వాస్తవం సార్, దానివల్ల ప్రజలకు
అది ఏం చేయాలి? ఏ
ఫయాజ్ నగర్,
ఫయాజ్ నగర్ రాసుకోండి మేడం, రాసుకోండి, ఫయాజ్ నగర్ రాసుకోండి, సజ్జుబాయ్ ఫయాజ్ నగర్.
ఫయాజ్ నగర్.
మున్సిపాలిటీ సంగారెడ్డి మున్సిపాలిటీలో దాదాపు ముప్పై ఎనిమిది వార్డ్స్ ఉన్నాయి. సదాశివపేట మున్సిపాలిటీలో ఇరవై ఎనిమిది వార్డ్ వార్డులు ఉన్నాయి. ఈరోజు మనము మున్సిపల్ అధిక ఇద్దరు మున్సిపల్ కమిషనర్లు వాళ్ళ స్టాఫ్ ఇద్దరు ఉన్నారా? ఓకే, మున్సిపల్ అధికారులు, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ఎవరెవరున్నారు? ఈ గారు ఉన్నారా, ఎస్సీ గారు ఉన్నారా, ఎవరున్నారు? మీరు E okay, D okay, and కన్సల్టెంట్ ఎవరు? Right, okay. మళ్ళా మ్, వీళ్ళు machine Bhagiratha and R W S Harish, Meera sir?
S S
SC మీరు ముందుకు రండి.
ఈ మేడం
ఎవరు ఉన్నారు? ఎస్సీలు ఎవరెవరు ఉన్నారు ఇంకా?
డైరెక్ట్ లైన్లు ఉన్నారు.
ఆ.
డైరెక్ట్ లైన్ అయితే ఏమవుతుందంటే ఎక్కడైనా లీకేజ్ అయినప్పుడు రెండు రోజులు మూడు రోజులు వాటర్ రావట్లేదు, అక్కడ వాటర్ సమస్య వస్తుంది.
ఆ. ఆ.
కొన్ని మిషన్ భగీరథ ట్యాంకులు ఉన్నాయి కదన్న, అవన్నీ లీకేజ్ ఉన్నాయి, అవి బాగాలేవు. అందులో నీళ్ళు ఎక్కిస్తే అది మొత్తం కూలిపోయేటట్టున్నాయి. ఇది ఇది మన మన కంది మండలంలో దగ్గర దగ్గర ఒక ఐదారు విలేజ్లకు ఉన్నదన్న ప్రాబ్లం. అది మన అయ్యగారు కూడా చెప్పినా నేను,
ఆ? అది సమస్య రాష్ట్ర సమస్యలు ఉండదు మాకు సార్.
సార్ కూడా సార్ దృష్టి కూడా పెట్టినా.
అది ఏదైనా ఉంటే మన మన లెవెల్ ఏమైనా ఏమైనా చేయగలుగుతామో నోట్ చేసుకొని నెక్స్ట్ స్కీమ్ ఏదైనా ప్లాన్ చేసుకోండి. ఏమే కాదు, అట్లా చూసుకోండి. నువ్వు తర్వాత కూర్చో దాని మీద. అది నెక్స్ట్ ఇప్పుడు మాట్లాడుతుంది. ఫస్ట్ కొత్త కొత్త భవిష్యత్తును దృష్టిలో పెట్టుకో. అంటే నేను మీరు ముప్పై తారీఖు లోపల సబ్మిట్ చేస్తే నేను మళ్ళీ ఇమ్మీడియట్ సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి నేను టైం ఫిక్స్ చేసుకొని ఆ దాని శాంక్షన్లు అవి ఇవి ఇట్లా చూసుకొని, అంటే అల్టిమేట్ శాంక్షన్లు మళ్ళా మనము ఒక ఒక టెండర్లు వేసుకొని మూడు నాలుగు నెలల లోపల వర్కులు స్టార్ట్ చేసుకుంటూ అటో ఇటో ఆ, ఒక రెండేళ్లలో ప్రాజెక్ట్ అయిపోవాలనేది నా లైన్. ఆ డిస్కస్ లో భాగమే అధికారులతో నేను చర్చిస్తున్నా ఇదంతా, విన్నారా? ఆ, కాబట్టి ఇప్పుడు మనం ఇప్పుడు నెక్స్ట్ మాట్లాడదాం. ఇది అయినాక మిషన్ భగీరథ, ఆర్డీఏ ప్లేస్, మీది మున్సిపాలిటీ మాట్లాడదాం.
ఇచ్చారు కదా నూట ఎనభై ప్లాట్లు వాళ్ళకి ఆ ఇంట్లో నూట ఎనభై అన్న.
ఎంతమంది వాళ్ళు? అది కొత్త స్కీమ్ లో పెడుతున్నాం అంతే కదా. ఇప్పుడు ఏమైనా ఇమీడియట్లు ఇవ్వడానికి ఉందా? మా విష్ణు అడుగుతున్నాడు. ఆ, అంటే అక్కడ లైనే లేదు కదా,
ఉంది, హౌసింగ్ బోర్డు ఉంది, హౌసింగ్ బోర్డు కానుకొనే ఉంది లైన్.
హౌసింగ్ బోర్డు కానుకొని ఉందట. డి గారు ఒకసారి విష్ణు మీరు ఇద్దరు కలిసి విజిట్ చేయండి. అది పక్క పక్కకి ఏదైనా లైన్ ఉంటే ఎవరు డి ఎవరు సదాశివపేట మీరు విష్ణు ఇద్దరు కలిసి ఆయన అనే పాయింట్ క్వశ్చన్ పెట్టండి కదా, మీరు దాని మీద అది చూసి పక్క పక్క కొంత దూరంలో లైన్ ఉంటే ఒక చిన్న లైన్ వేసి వాళ్ళకి ఇవ్వండి. కమిషనర్ గారు చూడండి మీరు ఒకసారి. Right, okay sir. SC గారు ఇదే
ఎక్కడ స్పెసిఫిక్ చెప్పండి.
సార్ ఒక పాయింట్ ఒక పాయింట్ ఎన్ని తాండలు కూర్చో రామచంద్ర ధూళి నువ్వేమైనా చెప్తావా? రైట్, ఎస్సీ గారు వాళ్ళ డిపార్ట్మెంట్ లో పంపిస్తాడు. దుదిరామ్ దూలియా దూలియా అందరు వస్తారు. ఆ, మోతీ రామచందర్ దూలియా కిషన్ దుదిరామ్ వచ్చిండా? ఆ, దూదిరామ్ మీ గ్యాంగ్ మోహన్ ఓకే మీరందరూ బలరాం అన్ని తాండాలు తిరగండి. డిపార్ట్మెంట్ ఎవరు మీరు ఎవరు పోతారు సార్? డి గారు ఎవరు పోతారు? రవి నువ్వు వాళ్ళు- వీళ్ళందరూ వస్తారు. ఈ రోజు అయితే ఈ రోజు, రేపైతే రేపు వాళ్ళకి టైం ఇచ్చిపో. మొత్తం ఎన్ని తాండాలు రెండు మండలాలు కలిపి మొత్తము పద్దెనిమిదా? పద్దెనిమిది కాకపోతే ఇరవై. ఎన్ని తాండలు అన్ని తాండలలో డి గారిని తీసుకోపోండి, ఆయన తీసుకోపోండి, ఆయన అన్ని చూస్తాడు, చూసుకొని పేపర్ మీద ఎక్కిస్తాడు. Okay right. మనం ఈ ఐదు కోట్లలో పెట్టుకోవచ్చా సార్ అది? రైట్, ఓకే రాసుకోండి. అది కూడా చూసినప్పుడు తాండల డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్లు లేవు, లేకపోతే అక్కడ ట్యాంక్కి ఎక్కే లైన్లు లేవు, రిపేర్ అయినాయి, అక్కడ అవి ఏమంటే ఛానల్స్ అవి ఉంటాయి కదా, వాల్స్ కానీ అవి కానీ ఇవి కానీ ఏం లేవు. ఇప్పుడు మీరేంది ఇప్పుడు డిఐ ఏ ఏం పేరు రవి వస్తున్నాడు, రేపు పెట్టుకోండి, ఈరోజు కాదు రేపు టైం ఇచ్చుకోండి. మా ఈ తాండా నాయకులు అందరూ వస్తారు, మీరు ఒకసారి పోయి ఒకసారి మీరు చూసుకోండి అది. ఓకే, ఆ పని చెప్పు విశ్వనాథ్.